నమస్తే, welcome to Bell T V, voice of voiceless. Nalgonda పార్లమెంటులో బీఆర్ఎస్ చితకల పడిందా? పార్లమెంటు అభ్యర్థికి బీఆర్ఎస్ పార్టీకి భూపాల్ రెడ్డి శాపంగా మారారా? ఆయన దురుసుతనమే ఇప్పుడు కృష్ణారెడ్డికి తీవ్రమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయా? కాంగ్రెస్ కంచుకోటలో కృష్ణారెడ్డి డమ్మి క్యాండిడేట్ అయినా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి? ముఖ్యంగా జిల్లా కేంద్రమైనటువంటి నల్గొండలో తీవ్రమైనటువంటి సంక్షోభంలో బీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా కనిపిస్తుంది అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఆయనకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ కేడర్ ఇప్పుడు పని చేయకుండా చేతులెత్తేసింది. ఏ కార్యక్రమానికి కూడా వారు హాజరు కాకపోవడం, వారు ఇతర పార్టీలో కూడా చేరకపోవడం, ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పటికీ వారిని ఏమాత్రం పార్టీ కార్యక్రమాలకు ఆహ్వానించకపోవడం, వీటన్నిటి పరిస్థితుల దృష్ట్యా ఇప్పటికే అనేక మంది బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్, బీజేపీ పార్టీలో కీలక నేతలు చేరినటువంటి నేపథ్యం, గత అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో నల్గొండ జిల్లా కేంద్రమైనటువంటి నల్గొండలో బీఆర్ఎస్ పరిస్థితి తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. స్థానికుడు కాకపోయినప్పటికీ, నల్గొండ నియోజకవర్గానికి కాకపోయినప్పటికీ ఆయన సోదరుడైనటువంటి భూపాల్ రెడ్డి అండతో ఆయన రాజకీయ అరంగేట్రం చేసి సొంత నియోజకవర్గంగా నల్గొండను భావిస్తున్నటువంటి పరిస్థితులలో సొంత నియోజకవర్గంలోనే తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీకి చోటు చేసుకుంటున్నాయి. అందుకు ప్రధాన కారణం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి భూపాల్ రెడ్డి దుశ్చర్యలనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఆయన గతంలో చేసినటువంటి దురుసుతనం, క్యాడర్కు తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ప్రజలను హింసించినటువంటి తీరు, అధికార పార్టీని అధికారాన్ని వినియోగించుకొని తీవ్రమైనటువంటి ఒత్తిళ్లకు గురి చేసినటువంటి అంశం, అనేకమైనటువంటి అంశాలే ఇప్పుడు ప్రధానంగా పార్లమెంటు ఎన్నికలకు ఒక శాపంగా మారిందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. క్యాడర్తో పాటు క్షేత్రస్థాయిలో పనిచేయాల్సినటువంటి నాయ నేతలు సైతం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో చేయకుండా తీవ్రమైనటువంటి వ్యతిరేకత భావంతో ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏమాత్రం ఆర్థికపరమైనటువంటి అంశాలలో సహకరించని భూపాల్ రెడ్డికి ఈ ఎన్నికల్లో సహకరించేది లేదు అంటూ పార్టీనే నమ్ముకుంటూ దశాబ్దాలుగా ఉంటూ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి శ్రేణులు కూడా ఇప్పుడు కృష్ణారెడ్డికి సపోర్ట్ చేయలేని పరిస్థితి నల్గొండ అసెంబ్లీలోనే చోటు చేసుకోవడం ఇప్పుడు తీవ్రమైనటువంటి వ్యతిరేకత వినిపిస్తా ఉంది.
భూపాల్ రెడ్డి యొక్క చర్యలు, ఆయన అనేకమైనటువంటి ప్రజలను హింసకు గురి చేసినటువంటి అంశాలు తెర మీదికి రావడం, ఆయన అసెంబ్లీ ఎన్నికల సమయంలో తీవ్ర పదజాలంతో వాడినటువంటి వ్యాఖ్యలు కూడా ఇప్పుడు ప్రజల ముందు ఉంటుంది. అవే ఇప్పుడు కృష్ణారెడ్డికి శాపంగా మారాయి. బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ నల్గొండ జిల్లా వ్యాప్తంగా మంచి పట్టున్నటువంటి నాయకులు, క్యాడర్ ఉన్నప్పటికీ బలహీనమైనటువంటి అభ్యర్థినే నిలిపారనే అభిప్రాయం కూడా క్యాడర్లో ఉండడం, ఇదంతా ఒక మైనస్గా కనిపిస్తూ జిల్లా కేంద్రమైనటువంటి వారి సొంత నియోజకవర్గంగా భావిస్తున్న నల్గొండలో అనేక మంది దూరంగా ఇప్పుడు ఉంటున్నటువంటి పరిస్థితుల నేపథ్యం. ఇక అసమ్మతి నేత అయినటువంటి పిల్లి రామరాజు యాదవ్ సైతం ఇప్పుడు బీజేపీ పక్షాన చేరడం, సొంత నియోజకవర్గంలో బీఆర్ఎస్ మూడో స్థానానికి పడిపోతుందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. అందుకు ప్రధాన కారణం భూపాల్ రెడ్డిగానే పేర్కొంటున్నారు. అందుకు ప్రధాన కారణం మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి యొక్క చర్యలు, ఆయన అనేక మందిని హింసకు గురి చేసినటువంటి పరిస్థితులు, అధికారాన్ని ఉపయోగించి ప్రజాస్వామ్య విరుద్ధంగా ఆయన చేసినటువంటి చర్యలు, దాదాపు వందలాది మంది బాధితులు తమ గోడును వినిపించుకుంటున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కృష్ణారెడ్డికి తీవ్రమైనటువంటి వ్యతిరేక పవనాలు వీస్తా ఉన్నాయి. అభివృద్ధి పనులు చేసినప్పటికీ కేవలం భూపాల్ రెడ్డి యొక్క చర్యల వల్ల, దురుసుతనం వల్ల బీఆర్ఎస్ పార్టీకి తీవ్రమైనటువంటి వ్యతిరేక పవనాలు అక్కడ కనిపిస్తా ఉన్నాయి. క్యాడరే దూరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఏ విధంగానైనా ఆయనకు సపోర్ట్ చేసే అవకాశాలు లేవు. ఆయన ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన చేసినటువంటి ప్రసంగం, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాను, మళ్ళీ అధికారంలోకి వచ్చాను చెప్పినటువంటి అంశాన్ని మరోసారి చూద్దాం. ఆయన ఈ వ్యాఖ్యలే తీవ్రమైనటువంటి దుమారాన్ని ఒకవైపు లేపుతా ఉంది. నల్గొండ ప్రజల్లో అవి రింగున మోగుతా ఉన్నాయి. మళ్ళొకసారి చూద్దాం.
ప్రతి ఓటర్ని చేయబడతామా, గదవ మాడతామా, ఏదో రకంగా ఓటేపించి ఆ అత్యధిక మెజార్టీ చూపించిన తర్వాత నా కొడుకులను ఒక్కొక్కరిని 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 ఏరి ఏరి పాతాలని నొక్కకుంటే నేను మా నేను kancharla bhupal reddy నే కాదు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏరి ఏరి పాతాలని నొక్కకుంటే నేను మా నేను kancharla bhupal reddy నే కాదు.
ఓ ఇదండి భూపాల్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాను అంటూ తీవ్రమైనటువంటి పదజాలాన్ని, అప్రజాస్వామికమైనటువంటి పదజాలాన్ని వాడారు, మనం విన్నాం. ఇక ఆయన సోదరుడైనటువంటి ఇప్పుడు నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కంచర్ల కృష్ణారెడ్డి సైతం ఆయన ఆయనకు టికెట్ ఇచ్చింది ఎంపీగా, ఆయన స్థాయి కూడా లేనటువంటి వ్యక్తి అయినప్పటికీ కేసీఆర్ ఆయనకు టికెట్నిస్తే కవితను ఓడించినట్టు ఓడించాలంటూ చేసినటువంటి అపవిత్రమైనటువంటి వ్యాఖ్యలు కూడా ఇప్పుడు కార్యకర్తల్లో, క్యాడర్లో తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఆ మాటలు కూడా ఒకసారి విందాం.
పత్తి పసుపు పంట వేసే రైతులు ఉన్నారు. మరి వాళ్ళే పట్టు పట్టి అభ్యర్థి అయిన కవిత గారిని ఓడగొట్టడం జరిగింది. పత్తి పసుపు పంట వేసే రైతులు ఉన్నారు. మరి వాళ్ళే పట్టు పట్టి అభ్యర్థి అయిన కవిత గారిని ఓడగొట్టడం జరిగింది. నిజామాబాద్ లో పత్తి నిజామాబాద్ లో పసుపు పంట చేసే రైతులు ఎంతమందో మీకు ఐడియా ఉందా? నలభై వేల మంది రైతులు నిజామాబాద్ జిల్లాలో, నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో పత్తి పసుపు పంట వేసే రైతులు ఉన్నారు. మరి వాళ్ళే పట్టు పట్టి అక్కడ ఏదో కమిషనర్ రైతు పసుపు బోర్డు వేయలేదని చెప్పి మన అభ్యర్థి అయిన కవిత గారిని ఓడగొట్టడం జరిగింది. అరవిందును గెలిపించుకోవడం జరిగింది.
వీటన్ని పరిణామాల నేపథ్యంలో నల్గొండ అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీకి బీటలు వారింది. అనేక మంది బీఆర్ఎస్ పార్టీపై ఎట్లా అంకిత భావం ఉన్నప్పటికీ వీరి యొక్క చర్యల వల్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత క్యాడర్లో నెలకొంది. ఇక ఇక్కడ పూర్తిగా మైనస్ లో పడే అవకాశాలు ఉన్నాయి. పిల్లి రామరాజు బీజేపీలో చేరడంతో బీజేపీ అభ్యర్థికి సొంత నియోజకవర్గంలో ఇక్కడ రెండో స్థానం కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తా ఉంది అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి. ఇంకా ఇంకా ఆరు నియోజకవర్గాల్లో పరిస్థితులు చూస్తే పూర్తిగా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేక పవనాలే కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా నాగార్జున సాగర్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి జానారెడ్డికి సొంత నియోజకవర్గం, రఘువీరారెడ్డికి సొంత నియోజకవర్గం కావడంతో అక్కడ బీఆర్ఎస్ పార్టీకి తీవ్రమైనటువంటి వ్యతిరేక పవనాలు కనిపిస్తా ఉన్నాయి. అనేక మంది బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో అక్కడ మైనస్ గా ఏర్పడే అవకాశం ఉంది. స్థానిక అభ్యర్థి అయినటువంటి రఘువీరారెడ్డికి సపోర్ట్ దొరికే అవకాశం ఉంది. ఇక మిర్యాలగూడ నియోజకవర్గంలో పటిష్టమైనటువంటి అభ్యర్థి నాయకత్వం ఉన్నప్పటికీ ఇక్కడ ఓటింగ్ వచ్చేసరికి రఘువీరారెడ్డికి పడే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ఇక రెండు నియోజకవర్గాలు తమ గుప్పెట్లో ఉంచుకున్నటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తీవ్రమైనటువంటి పట్టుదలతో ఉన్నారు. అక్కడ బీజేపీ అభ్యర్థి అయినటువంటి శానంపూడి సైదిరెడ్డి ఉండడం, అక్కడ ఆయన బీఆర్ఎస్ నే ఎమ్మెల్యేగా, మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి అక్కడ తీవ్రమైనటువంటి వ్యతిరేక పవనాలు కనిపిస్తా ఉన్నాయి. తీవ్రంగా లాస్ అయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా ఉండటం అక్కడ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కూడా అదే ఉంది. ఇక మిగిలింది సూర్యాపేట మాత్రమే. మాజీ మంత్రి అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి విస్తృతమైనటువంటి పోరాటం చేస్తున్నప్పటికీ ఒంటరి పోరాటంగానే మిగులుతుంది. ఆయన కూడా ఆశాజనకంగా ఉండకపోవచ్చు అనే విశ్లేషణ కూడా జరుగుతుంది. పట్టుదలతో ముందుకు దూసుకెళ్తున్న ఆయన పైన కూడా వ్యతిరేకత అయితే కనిపిస్తా ఉంది. కృష్ణారెడ్డిని కనీసం వార్డు నెంబర్ కూడా కాని కృష్ణారెడ్డిని భూపాల్ రెడ్డి సహకారంతో పార్లమెంటు అభ్యర్థిగా నిలపడంలో కీలక పాత్ర వహించింది జగదీశ్వర్ రెడ్డి అనే అపవాదు కూడా జగదీశ్వర్ రెడ్డి మీదనే ఇప్పుడు అందరూ క్యాడర్ మొత్తం కూడా చర్చించుకుంటున్నారు. అందరూ అది కూడా జగదీశ్వర్ రెడ్డికి మైనస్ పాయింట్ గా బీఆర్ఎస్ పార్టీలో చోటు చేసుకుందని ఈ సందర్భంగా విశ్లేషణ కూడా చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ శ్రేణులే. ఇట్లా ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడ కూడా పెద్దగా ప్రభావాన్ని చూపే అవకాశాలు లేవు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కేసీఆర్ పర్యటనకు తండోపతండాలుగా ప్రజలు వచ్చినప్పటికీ, స్వచ్ఛందంగా మిర్యాలగూడలో తరలి వచ్చినప్పటికీ వాటిని క్యాచ్ చేసుకునే స్థితి కానీ స్థాయి కానీ బీఆర్ఎస్ పార్టీలో లేదు, ఆ యంత్రాంగం కానీ లేదు, అభ్యర్థి యొక్క లోపం స్పష్టంగా ఉంది అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ఆ నల్గొండ పార్లమెంటు పార్లమెంటు విషయానికి వస్తే తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే కనిపిస్తా ఉంది. కేవలం అభ్యర్థిపై ఉన్నటువంటి వ్యతిరేక భావం, ఆయన అంత సమర్థతమైనటువంటి నాయకుడు కాదనడం, ఇక ముఖ్యంగా భూపాల్ రెడ్డి యొక్క చర్యల వల్ల సొంత నియోజకవర్గంలోనే తీవ్రంగా బీఆర్ఎస్ బీటలు వారింది. అనేక మంది కీలకమైనటువంటి నాయకులు, కీలకమైనటువంటి క్యాడర్ ఆయనకు దూరంగా ఉంటూ ప్రచారాలలో కూడా పాల్గొనకపోవడం తీవ్రమైనటువంటి కలకలాన్ని అయితే సృష్టిస్తుంది. పూర్తిగా భూపాల్ రెడ్డి దీనికి బాధ్యుడు అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. నల్గొండ పార్లమెంటుకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ లో నెలకొన్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితి, ఇక రానున్నటువంటి పది రోజులలో అది రికవర్ అయ్యే అవకాశం కూడా లేదనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. కాంగ్రెస్ కంచుకోటలో ఇటువంటి అభ్యర్థిని నిలపడమే కరెక్ట్ కాదు అనే అభిప్రాయాన్ని బీఆర్ఎస్ శ్రేణులు ఎక్కువగా వినిపిస్తా ఉన్నాయి. శ్రేణులతో పాటు నేతలు, నాయకులు, క్షేత్రస్థాయి నాయకులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇక ప్రజలు కూడా ఓటింగ్లో పెద్దగా ప్రభావాన్ని చూపకపోవచ్చు అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL T V, voice of voiceless. నమస్తే.